Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా వల్లూరు మండలంలోని పుష్పగిరి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ శ్రీ వైద్యనాథేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల్లో భాగంగా బుధవారం రాత్రి తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో బండలాగుడు పోటీలను నిర్వహించి విజేతలకు బహుమతులను అందజేశారు.
లక్ష్మీ చెన్నకేశవ స్వామి భక్తాదుల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాల పాలు ప్రతి ఒక్కరూ కూడా రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క పూజాది కార్యక్రమం.
బండలాగుడు పోటీలను వల్లూరు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎల్ నాగేశ్వరరెడ్డి ప్రారంభించారు.
ఓల్డ్ కేటగిరీ విభాగంలో మొదటి జతగా మొదటి బహుమతి అరవై వేల రూపాయలు. మరి ఆషామాష కాదు, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి.
తెలుగుదేశం పార్టీ నాయకులు ఎల్ నాగేశ్వరరెడ్డి, శివారెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
గౌరవ శాసనసభ్యుడు పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి, పుత్తా నరసింహారెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంగా చేయడం అంటే ఈ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ప్రతి సంవత్సరము బ్రహ్మోత్సవాలు వై అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. ఈ బ్రహ్మోత్సవాల్లో ఈ సంవత్సరము ఈ తెలుగుదేశం పార్టీ తరఫున అంగరంగంగా జైపాలు నిర్ణయించుకో జరపాలని నిర్ణయించుకొని చేస్తున్నాము. మా శాసనసభ్యుడు ఈ దేవాలయాన్ని కూడా చాలా పెద్దగా తీసుకోవాలనే ఉద్దేశంగా చాలా బ్రహ్మోత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరిపేదే కాదు, ఈ ఈ దేవాలయాన్ని అభివృద్ధి కొరకు కూడా పాటుపడుతున్నాడు. ఇది ఈ అయిపోయిన బ్రహ్మోత్సవాలు కొన్ని కారణాల వల్ల ఈ దినం రాలేకపోయినాడు. ఇంకా నెక్స్ట్ వచ్చినప్పుడు ఈ దేవాలయ అభివృద్ధి ఈ ఈ శాఖ మంత్రితో చేసి ఈ జిల్లాలో ఒక పెద్ద దేవాలయంగా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో ఉన్నాడు. ఈ ఈ ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ మండల ప్రజలు ఆయురారోగ్య ఈ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో సుఖశాంతులతో పాడి పంటలతో అభివృద్ధి చెందాలని మా తరఫున ఆకాంక్షిస్తున్నాము.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ కమలాపురం శాసనసభ్యుడు గారు చిన్న వయసైనా కానీ ఎంతో గొప్ప మనసుతో, ఎందుకంటే వాళ్ళకు ఉండేటువంటి ఆ కుటుంబానికి ఉండేటువంటి భక్తి శ్రద్ధలతో ఎప్పుడూ వాళ్ళు కార్యక్రమాలు నిర్వహించే అలవాటు ఉంది వాళ్ళకు. ఎందుకంటే పుత్త గౌరవ పుత్త నరసింహారెడ్డి గారు కమలాపురంలో కానీ మాచిరెడ్డిపల్లిలో కానీ ప్రతి సంవత్సరము ఉత్సవాలు ఉత్సవాలు చేస్తాడు ఆయన. దాంట్లో భాగంగానే ఇక్కడ పుష్పగిరిలో కూడా, ఎందుకంటే కమలాపురం నియోజకవర్గం వల్లూరు మండలంలో ఈ పుష్పగిరి ఆ పుణ్యక్షేత్రాన్ని కూడా ఎంతో అభివృద్ధి చేయాలన్నటువంటి ఏకైక లక్షణం తలంపుతో ఈరోజు గౌరవ శాసనసభ్యుడు ఈ బండలాగుడు పోటీలు కానీ, ఎందుకంటే రైతులు పశువులను ఎద్దులను మేపుతారు కాబట్టి వాళ్ళకు కూడా ఉత్సాహంగా ఉండాలనేటువంటి ఆ అభిలాషతో ఆయన ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కానీ ఆయన పార్టీ పరంగా కావచ్చు, రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా మోడీ గారు అక్కడికి వస్తున్నారు కాబట్టి ఆయన అందుబాటులో లేడు కాబట్టి ఆయన యొక్క ఆశయాన్ని మేము మీ ముందు తెలుప తెలిపే బాధ్యత తీసుకున్నాం. ఇకపోతే ఇక్కడ ఈ నదికి ఇటు సైడు అటు సైడు పుష్పగిరి ప్రాంతం ఉంది కాబట్టి ఇటు సైడు పుష్పగిరి గ్రామము దేవలము, అటు సైడు చెన్నకేశవస్వామి లక్ష్మీ చెన్నకేశవస్వామి టెంపుల్ ఉంది కాబట్టి ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుండి కూడా ఇక్కడ ఒక బ్రిడ్జి నిర్మించాలన్నటువంటి ఉత్సాహం చాలా ఉంది ఆయనకు. భగవంతుడు కరుణించితే ఆయన ఉత్సాహాన్ని నెరవేర్చాలని మేమందరం కూడా ప్రార్థిస్తున్నాం.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.